Hello everyone, welcome back to one more vlog. యాక్చువల్గా మేము లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళామని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను. అంటే ఛత్తీస్గఢ్ నుంచి వైజాగ్ వెళ్ళామని చెప్పి. ఇది దాని నెక్స్ట్ డే అనమాట. అంటే మేము ఫ్రైడే మార్నింగ్కి వైజాగ్ రీచ్ అయ్యాము. ఇది సాటర్డే అనమాట. సాటర్డే పాపకి ఫోటోషూట్ పెట్టుకున్నాము. చాలా మంది ఫోటోషూట్ అంటే ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు చేపిస్తున్నారు ఏంటని అడుగుతున్నారు. యాక్చువల్గా మేము ఫస్ట్ బర్త్డేకి పాపకి ఫోటోషూట్ ఏం చేయించలేదు. అంటే బర్త్డే టైంలో కెమెరా ఫొటోస్ అయితే సపరేట్గా ఉన్నాయి, కానీ షూట్ అనేది చేయించలేదన్నమాట. ఇప్పుడు పాపకి 3 ఇయర్స్ వచ్చినాయి కదా, సో తిరుపతి మొక్కు చెల్లించాలి, గుండె అయిపోతుంది కదా, కాబట్టి ముందు ఒక ఫోటోషూట్ అనేది చేసుకుంటున్నాము.
అంటే పాప
పెద్ద అయ్యాక తనకి ప్రతిదీ ఒక మెమరీ లాగా ఉండాలని చెప్పి ఇప్పుడు చేపిస్తున్నాం అనమాట. అంటే గుండుకు ముందు ఒక ఫోటోషూట్, గుండె అయిన తర్వాత గుండుతో కొన్ని ఫొటోస్ అని చెప్పేసి ఇప్పుడు చేపిస్తున్నాము. ఒకప్పుడు అంటే ఫోటో స్టూడియోకి తీసుకుని వెళ్ళి నించోపెట్టి ఒక 2-3 ఫోజులు తీసుకొని తీసుకొచ్చేసేవాళ్ళు పేరెంట్స్. కానీ ఇప్పుడు అలా కాదు, కెమెరాస్ మంచిగా వచ్చాయి, టెక్నాలజీ చేంజ్ అయింది, అన్నీ అవైలబుల్గా దొరుకుతున్నాయి. అలాంటప్పుడు మనకి తగ్గట్టు మనం గ్యాదర్ చేయకపోతే పెద్ద అయిన తర్వాత రివర్స్లో వాళ్ళు మనకి క్వశ్చన్ చేస్తారు. సో అందుకని చెప్పేసి మంచి కెమెరామెన్ దొరికేంత వరకు మేము వెయిట్ చేసాము. యాక్చువల్గా ఒడిశాలో అయితే మెయిన్ కెమెరామెన్ ప్రాబ్లం అయింది, అసలు ఫోటోగ్రాఫర్స్ మంచిగా దొరకలేదు. సో ఫస్ట్ బర్త్డేకి అయితే ఫోటోషూట్ అలా మిస్ అయింది. సెకండ్ బర్త్డేకి ఇంకా ఎలా అయినా చేయించాలని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట. మేము అనుకునే బడ్జెట్లో మంచి రీజనబుల్ ప్రైస్కి వైజాగ్లో మంచి కెమెరామెన్ అయితే సెట్ అయ్యారు. కానీ ఆ టైంలో ఫుల్ ఫెస్టివల్ సీజన్ అవ్వడంతో దానికి తోడు ఇంకా పెళ్ళిళ్ళు చాలా ఎక్కువగా ఉండడంతో ఫుల్ డిమాండ్ అయిపోయిందనమాట. ఎగ్జాక్ట్గా కెమెరామెన్ 3 అవర్స్ మాకు టైం ఇచ్చాడు. ఆఫ్టర్నూన్ ఎగ్జాక్ట్గా 3 o'clock కల్లా మాకు వుడా పార్క్ రమ్మని చెప్పాడు. కానీ మేము ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి 4:30కి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా అయితే మా ఇంటికి ఉడా పార్క్కి జస్ట్ 15 minutes distance అంతే. కానీ ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల 1 అవర్ టైం పట్టింది. అదే రోజు రాఖీ ఫెస్టివల్ ఉండడం, దానికి తోడు పెళ్ళిళ్ళు చాలా ఎక్కువగా ఉండడం, లైన్గా 3 డేస్ హాలిడేస్ రావడం, అస్సలు చాలా అంటే చాలా రష్ అయిపోయినాయి రోడ్లన్నీ. కెమెరామెన్ అయితే ఎగ్జాక్ట్గా 3 o'clockకి ఉడా పార్క్ వచ్చి వెయిట్ చేశారు. కానీ మేము వెళ్ళేసరికి 4:30 అయిపోయింది. అప్పటికే లైట్గా లైట్ షేడ్ అయిపోయింది అనమాట. కానీ వన్స్ పార్క్కి వెళ్ళిన తర్వాత చాలా స్పీడ్గా ఫోటోషూట్ స్టార్ట్ చేశారు. ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్సెస్ చేంజ్ చేస్తూ స్టిల్స్ ఇప్పిస్తూ చాలా బాగా కోఆపరేట్ చేసింది పాప కూడా. ఒకటే మైనస్ ఏంటంటే వైజాగ్లో ఉన్న వేడికి పాప ఫేస్ అంతా ఫుల్ ట్యాన్ అయిపోయింది. ఫొటోస్కి అంత క్లీన్గా అనిపించలేదన్నమాట. That photoshoot beach పక్కనే అనమాట ఉడా పార్క్. సో ఆ పార్క్లో చేయడం వల్ల ఇంకా ట్యాన్ ఎక్కువైపోయింది. వైజాగ్లో హ్యూమిడిటీ చాలా ఎక్కువ కదా, సో దానివల్ల వేడికి చాలా పాడైపోయింది అనమాట ఫేస్. ఇంకా ఫైనల్లీ పాప అయితే ఫోటోషూట్కి చాలా మంచిగా కోఆపరేట్ చేసింది. అది కూడా పార్క్లో చేసేంత వరకే. వన్స్ బీచ్లో ఏదైతే సెట్స్ రెడీ చేశారో అక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ని చూసి 1% కూడా కోఆపరేట్ చేయలేదు. బీచ్ సెట్స్ ఏవి కూడా అస్సలు రాలేదన్నమాట.
కంప్లీట్గా వాటర్లో మునిగిపోయింది.
మేము ఎంత
ట్రై చేసినా కానీ అస్సలు కోఆపరేట్ చేయలేదు. చిన్నపిల్లలు కదా, వాటర్ని చూస్తే చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది వాళ్ళకి. దట్టు మా సైడ్ అసలు బీచ్ ఉండదు. వైజాగ్ వచ్చినప్పుడే తను బీచ్కి తీసుకెళ్తాము.
ఫైనల్లీ
ఫోటోషూట్ అయ్యేసరికి 7:15 అయింది. ఇంకా అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ 9:30కి మా హస్బెండ్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట మ్యారేజ్ ఆ రోజు. యాక్చువల్గా మా హస్బెండ్ మార్నింగే తనకి అటెండ్ అయ్యి వచ్చారు. ఆఫ్టర్నూన్ ఫోటోషూట్ ఫినిష్ చేసుకొని మళ్ళీ వెళ్దాం అనుకున్నాము. యాక్చువల్గా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత టైం పడుతుందని. పెళ్ళి వచ్చేసి జగదాంబలో అనమాట. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ పెళ్ళికి స్టార్ట్ అయ్యాము. పెళ్ళిలో తన ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. మా హస్బెండ్ వాళ్ళు 5 మెంబర్స్ బెస్టీస్ అనమాట.
సో
అందులో ఒకరు నేను రాఖీ కడుతున్న భయ్య అనమాట. తిను యాక్చువల్గా ఆ రోజు 9 అయ్యింది. రాఖీ రోజు చేతికి ఒక్క రాఖీ కూడా లేకుండా ఉన్నారనమాట. సో అందుకని ఆ టైం అప్పుడు నేను రాఖీ తీసుకొని వచ్చి రాఖీ కట్టాను.
ఇంకా
ఫైనల్గా అంత అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ గాజువాక. ఇక్కడ మాది ఈస్ట్ అయితే అది వెస్ట్, అంత లాంగ్ డిస్టెన్స్ అనమాట. మేము వెళ్ళిన 2 డేస్లో ఫుల్ వైజాగ్ అంతా చుట్టుముట్టినట్టు అయింది.
ఇంకా
దాని తర్వాత మా ఫ్యామిలీ టైం స్టార్ట్ అయింది. ఇక్కడ అన్నయ్య వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. అన్నయ్యకి పెళ్ళైన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ నేను రాఖీ కడతాను. సో ఇయర్ కూడా అంతే. నేను మా అక్క వెళ్ళామన్నమాట, అంటే మా తోటి కోడలు. సో ఇద్దరం కూడా అన్నయ్యకి కడతాము. మా బావగారికి మా హస్బెండ్కి మా ఆడపడుచు కడుతుంది. అట్ the same time మా బావగారి పిల్లలు ఇద్దరు అబ్బాయిలు అనమాట, వాళ్ళకి మా పాప కడుతుంది. సో అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యాం. యాక్చువల్గా మా అందరికి ఒక ఫేవరెట్ స్పాట్ ఉండేది సుజాత నగర్లో మా చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఎప్పుడు వెళ్ళినా కానీ ఎవ్రీ ఇయర్ రాఖీ ఆ ఇంట్లోనే అందరం ఒకే దగ్గర ఉండి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. కానీ ఈ ఇయర్ పిన్ని లేరు, విజయవాడలో, అంటే జాబ్ పర్పస్ విజయవాడలో ఉన్నారనమాట. సో ఈసారి మా చిన్నాటి ఇంట్లో చేసుకున్నాము.
ఇంకా
ఫస్ట్ టైం నాది అయిపోయింది. సెకండ్ టైం మా అక్క కట్టేసినాక ఇద్దరం కలిసి అన్నయ్యకి హారతి ఇచ్చేసాము. యాక్చువల్గా మా టోటల్ ఫ్యామిలీ ట్రిప్ అయితే ఒకటి ఉంది. సో దానివల్ల ఎంత టైం అయినా కానీ ఆ రోజే ఫినిష్ చేసేసుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డే లగేజ్ సర్దుకోవడం ఇవన్నీ ప్యాకింగ్స్ చాలా హడావిడిగా ఉంటుంది కదా అని. సో చూసారు కదా, ఇక్కడ తినే మా చిన్నాటిపడుచు మా బావగారికి అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి కడుతుంది. నా పెళ్ళైన తర్వాత నాకు తెలిసి మా ఆడపడుచులు ఎప్పుడూ రాఖీ మిస్ అవ్వలేదు మా హస్బెండ్ కట్టడం. ఈవెన్ మా హస్బెండ్ 1 ఇయర్ రాఖీకి అవైలబుల్గా లేకపోతే అది పోస్ట్ చేశారు కానీ అసలు మిస్ చేయలేదు.
యాక్చువల్గా
రాఖీ అయిపోయి చాలా డేస్ అయింది, కానీ నాకు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే టైం లేదు. ఎందుకంటే మధ్యలో ట్రిప్ ఉంది. ట్రిప్ నుంచి మళ్ళీ మేము ఛత్తీస్గఢ్కి రావడం, వచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయి కొంచెం హెల్త్ ఇష్యూస్, సో దానివల్ల కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా దీనికి ముందు నా ఓన్ బ్రదర్కి కట్టడానికి వెళ్ళాను అనమాట. మా అన్నయ్యకి కడుతున్నప్పుడు నాకు వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. ఎందుకంటే అదే టైంలో మా వదిన మా హస్బెండ్కి కడుతున్నారు, నేను మా అన్నయ్యకి కడుతున్నాను. సో వీడియో షూట్ చేయడం అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడ మా వదిన ఇచ్చిన తాంబూలం తీసుకొని వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా ఈవెన్ 5 మినిట్స్ కూడా అక్కడ టైం స్పెండ్ చేయలేదు. వెంటనే స్టార్ట్ అయిపోయి మా చిన్నాటిపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూసారు కదా మా అవతారాలు ఎంత దారుణంగా ఉన్నాయో, అంతలా తిరిగామన్నమాట వైజాగ్ మొత్తం. ఇంకా మా చిన్నాటిపడుచు కట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా పాప వాళ్ళ అన్నయ్యకి తమ్ముడికి కడుతుందన్నమాట.
ఇంకా యాక్చువల్గా
ఇంకా మా పాప పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళ అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టడం అస్సలు మిస్ అవ్వలేదు. ఫస్ట్ మా ఓన్ సిస్టర్ వాళ్ళ అబ్బాయి అనమాట, మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు, వాడికి కడుతుంది. అండ్ మా బావగారి పిల్లలిద్దరికీ కూడా కడుతుంది.
పాప పుట్టిన తర్వాత 5th మంత్లో ఉన్నప్పుడు పాపకి 5 మంత్స్ ఆ టైం అప్పుడు కూడా నేను ఒడిస్సా నుంచి పాపను తీసుకుని వచ్చి మరీ కట్టించాను. ఎందుకంటే మా హస్బెండ్ అస్సలు యాక్సెప్ట్ చేయరు, చిన్నప్పటి నుంచే వాళ్ళకి రిలేషన్స్ తెలియాలి, బాండింగ్స్ తెలియాలి అని చెప్పి ఫుల్ ఫోర్స్ చేసి మరీ పంపించారు. ఆ టైంలో సింగిల్గా వచ్చి మరీ కట్టానమాట. ఫోర్స్ చేశారు అంటే నాకేదో ఇష్టం లేదని కాదు, యాక్చువల్గా పాపకి అప్పుడు జస్ట్ 5 మంత్సే కదా, నేను కూడా ఫస్ట్ టైం పాపతో సింగిల్గా ట్రావెల్ చేయడము, సో కొంచెం భయం అనిపించి వెళ్ళను అని చెప్పాను అంతే. కానీ ఫైనల్గా డేర్ చేసి అయితే నేను వచ్చాను. ఎందుకంటే తను చెప్పింది కూడా కరెక్టే కదా, బాండింగ్స్ అప్పటి నుంచే కదా తెలుస్తాయి వాళ్ళకి అని చెప్పి. కానీ మా బావగారి పిల్లలకు కూడా మా పాప ఒక్కరిదే సొంత చెల్లి అనమాట. తను మాత్రమే కడుతుంది ఎవ్రీ ఇయర్. వాళ్ళ చేతులకి రాఖీ లేకుండా అసలు ఉండకూడదని చెప్పి ఎవ్రీ ఇయర్ కూడా ఇంకా మిస్ అవ్వకుండా వస్తాము. ఇక్కడ చూసారు కదా, వాళ్ళ చెల్లి రాఖీ కట్టంగానే అన్నయ్య చెల్లి కోసం డ్రెస్ తీసుకొని గిఫ్ట్ ప్రజెంట్ చేశాడనమాట. ఇక్కడ అన్నయ్య రాఖీ కంప్లీట్ అవగానే తమ్ముడు కట్టడానికి వెళ్ళింది. కానీ తమ్ముడు చిన్నోడు కదా, వాడికి ఏం తెలియదు కాబట్టి కొంచెం సపోర్ట్ చేయలేదు. కానీ ఏదో విధంగా నిదానంగా రాఖీ అయితే కట్టేసింది. తమ్ముడిచ్చిన గిఫ్ట్ కూడా తీసేసుకుంది. యాక్చువల్గా తను రాఖీ రోజు నలుగురికి రాఖీ కట్టిందనమాట. యాక్చువల్గా ఇంకొక బావగారు ఉంటారు, మా హస్బెండ్ని ఓన్ బ్రదర్గా ఫీల్ అవుతారనమాట, మా రిలేటివ్సే. వాళ్ళ బాబు వచ్చేసి నారాయణ కాలేజ్లో చదువుతున్నాడు. ఆ రోజుకి ట్రాఫిక్ దొరికేసమ్రా బాబు అనిపించింది. సో ఏదో విధంగా వాళ్ళ అన్నయ్యకి అక్కడ కూడా రాఖీ కట్టేసి రిటర్న్ వచ్చేసాము. ఇంకా రాఖీ కట్టడం కంప్లీట్ అయిన తర్వాత అన్నయ్యని తమ్ముడిని ఒక దగ్గర పెట్టి ఇంకా హారతి ఇచ్చేసింది. హారతి అన్నయ్య ఎంత చక్కగా తీసుకున్నాడో తమ్ముడు అంత ఇబ్బంది పెట్టాడనమాట. సో మా ఆడపడుచు ఇంట్లో రాఖీ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకొని రిటర్న్ మా ఇంటికి వచ్చేసరికి 12:30 అయింది నైట్. నెక్స్ట్ డే మేము తిరుపతి ట్రిప్ అనమాట. ఇంకా అదనమాట వైజాగ్లో మా సెకండ్ డే ఇంత హడావడిగా ఇంత బిజీ బిజీగా జరిగింది.
సో ఇంకా సో.
వీడియో చూసాక మాకులా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.